తీసుకుపోయాం, ఎన్ని సక్సెస్ అయ్యాయి, ఇంకా కొన్ని కార్యక్రమాలు ఇంకా ఎన్ని మధ్యలో ఆగాయి, మన పోరాటము ఎక్కడైనా మనం ఏం చేసాము అనేది ఒక అభిప్రాయంతో అవన్నీ కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, మళ్ళీ ఇవన్నీ కూడా జరుగుతాం. ఈ ప్రధానంగా ఈ 3 సంవత్సరాలుగా ఏం చేయాలి, ఏం చేయబోయాము అనే అంశాల మీద మళ్ళీ మాట్లాడుకొని మళ్ళీ మనం పోతాం. ప్రజల సమస్యల పట్ల మన పోరాటం జరుగుతాం. ఎన్నికలు ఇవన్నీ కూడా తాత్కాలికమే. ప్రజల సమస్యలు పోరాటం చేయడం, ప్రజల సమస్యలు పరిష్కారం చేయడమే మన పూర్తి పోరాటం పని. ఎన్నికలు కూడా ఒక అంశం. అది ఎన్నికల్లో మనం పోరాటం పోటీ చేస్తామా చేయమా, ఎన్ని చోట్ల పోటీ చేస్తామా అనే అంశాలు అది ఒకటి. మిగతా అన్నీ కూడా ప్రజల యొక్క సమస్యలను మన పోరాటం కొనసాగించడం. ఈ క్రమంలోనే ఇప్పుడు మనకు కూడా మరో 40 రోజుల్లో మన ధర్మవరంలోనే మన జిల్లా మహాసభ కూడా జరుగుతాం. ఇది ఒక రకంగా ఉంటే ఒక పెద్ద పెళ్లి కార్యక్రమం లాంటిది. అంటే పెళ్లి కాదు, అలాంటి పెద్ద కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఎవరో ఒకరో ఇద్దరు లేదా 10 మందో ముందుపడి ఆ వచ్చేటువంటి పనులన్నీ చేయడం అసాధ్యం. పూర్తి స్థాయిలో మనం ఎవరైతే మనకు కొని ఇంకా ఎవరైతే మనకు అనుకూలంగా ఉంటారో వాళ్ళని కూడా అందరినీ కలుపుకొని మహాసభలు విజయవంతం చేయడానికి అందరూ కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. ఈ క్రమంలోనే కూడా మనం మన మహాసభలు కూడా గ్రామీణ మహాసభలు, అదేవిధంగా మన మన మండల మహాసభలన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా ఖర్చులు అంటే ఒక 6-7 లక్షల రూపాయలు మనకు కావాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఏ సమస్యల కోసమైతే మనం పోరాటం చేసినామో వాళ్ళ అవసరాన్ని బట్టి ఎవరైతే షౌకారులు ఎవరైతే ఉన్నారో, కోటీశ్వర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి వాళ్ళకి వస్తుంది కాబట్టి ఆ డబ్బులు తీసుకొని ఖర్చులు పెట్టుకోగలుగుతాం. ఈరోజు మనం వాళ్ళు బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, లేకపోతే ఇతర పార్టీ.
మరి పండుగ వాతావరణం వస్తున్న తరుణంలో మరి ఈ యొక్క సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఇవాళ దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లోంటి మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఒక నిర్మాణిక ప్రణాళిక మరి సిద్ధం కావడానికి మరి యొక్క మహాసభలు యొక్క నిర్మాణం చేయబడతా ఉంది. మహాసభలు ఎంచుకోవాల్సినటువంటి మరి పరిస్థితి ఆసన్నమైంది కాబట్టి మనం కూడా వాడవాడలా మరి యొక్క మహాసభలు నిర్వహించుకోవడానికి మనకు తక్కువ సమయం ఉంది కాబట్టి మనం అందరం కూడా సన్నద్ధం కావాలనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ నియోజకవర్గ వ్యాప్తంగా మరి కోరుకుంటున్నాం. మరి ఇప్పటికే మరి ఈ మండలంలో ఆల్రెడీగా డేట్ కూడా అనౌన్స్మెంట్ జరిగింది కాబట్టి మరి కొన్నటువంటి ఏదైతే ఉందో గ్రామ మహాసభలు, అదేవిధంగా మండల మహాసభలు, అదేవిధంగా జిల్లా మహాసభలు, అదేవిధంగా రాష్ట్ర మహాసభలు, జాతీయ మహాసభలు మరి చేసుకున్నటువంటి తరుణంలో మనం కూడా గ్రామ మహాసభలు కూడా మరి ఈ రోజు నుంటే మనం ప్రారంభం కావాలి. అన్ని గ్రామాల్లో కూడా కొత్త శాఖలతో, కొత్త కార్యవర్గంతో, కొత్త నూతన కార్యదర్శులతో మరి ఎన్నుకొని మరి మండల మహాసభలు నిర్వహించుకోవాల్సిన పరిస్థితి మరి బత్తలపల్లిలో మరి ఈ యొక్క సమస్య, ఈ యొక్క మహాసభలు నిర్వహించుకోవాల్సిన పరిస్థితి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇప్పటికే మరి జిల్లా మహాసభలు మరి గత 23 సంవత్సరాల తర్వాత మరి గతంలో ఎంవి రమణన్న మరి జిల్లా కార్యదర్శిగా ఉన్నప్పుడు మన ధర్మవరంలో మహాసభలు నిర్వహించుకున్నాం, జిల్లా మహాసభలు. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మరి అనేక మహాసభలు జరిగినాయి, అనేక ప్రాంతాల్లో జరిగినాయి. మరి కళ్యాణదుర్గ ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు మరి కళ్యాణదుర్గం, గుంతకల్లు, మరి తాడిపత్రి చాలా ప్రాంతాల్లో కూడా మహాసభలు నిర్వహించుకున్నాం. మరి ఆ 23 సంవత్సరాల అనంతరం మరి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులు రెండు జిల్లాల బైఫర్కేషన్ జరిగిన తర్వాత మొట్టమొదటి మహాసభ పుట్టపర్తిలో నిర్వహించుకున్నాం. మరి పుట్టపర్తిలో మరి ఘనంగా నిర్వహించుకొని మరి నూతన కౌన్సిల్, నూతన కార్యవర్గం, నూతన యొక్క సెక్రటరీని ఎంచుకున్నాం. మరి ఈసారి ఆతిథ్యం ఇవ్వడానికి రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం మన నియోజకవర్గంలో మరి ధర్మవరంలో నిర్వహించాలనేసి ప్రతిపాదన తీసుకొచ్చారు. మనం కూడా దానికి స్వీకరించి జిల్లా మహాసభ, రెండో మహాసభ మరి ధర్మవరంలో నిర్వహించడానికి మనమందరం కూడా సాయసిద్ధులా సిద్ధం కావాలి. మరి ఇప్పటికే 45 రోజుల పాటు మనకు టైం కేటాయించి మరి జిల్లా మహాసభ ధర్మవరం నియోజకవర్గంలో నిర్వహించుకోబోతున్నాం. మళ్ళీ మహాసభ జిల్లా వ్యాప్తంగా ధర్మవరం నిర్వహించుకున్న తరుణంలో ఈ ప్రాంతంలో అన్ని మండలాల్లో కూడా అన్ని గ్రామ శాఖ సమావేశాలు నిర్వహించాలి, గ్రామ మహాసభలు నిర్వహించాలి.
గ్రామ సభల అనంతరం మండల మహాసభలు మరి నిర్వహించాలి. మండల మహాసభ అనంతరం మనమందరం కూడా పూర్తిగా జిల్లా మహాసభల పైన ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు, ప్రతి కార్యదర్శి మరి కంకణ భద్రులు కావాలి. జిల్లా వ్యాప్తంగా వచ్చేటువంటి నాయకత్వానికి మనమందరం కూడా ఆతిథ్యం ఇవ్వడానికి మనమందరం కూడా ఉద్యమించాలి కనుక మనం కూడా పెద్ద ఎత్తున గ్రామ కమిటీల ద్వారా పెద్ద ఎత్తున ఉద్యమించడానికి ఈ మహాసభలు తోడ్పడతాయనేసి ఆశిస్తూ ఈ యొక్క ఈ బత్తలపల్లి మండల మహాసభ పెద్ద ఎత్తున నిర్వహించడానికి మీరందరూ కూడా సన్నద్ధం కావాలనేసి కోరుతున్నాం. ఏదైతే గ్రామాల్లో శాఖల్లో కమిటీలు ఉన్నాయో ఆ కమిటీ.